కంపలలో పడిపోయాయి అన్నమాట.
అది కాకులు తన్నేసినాయి దాన్ని.
కాకులు ఎత్తుకొని వచ్చేసాయి.
కాకులు ఎత్తుకొని వచ్చేసేలేకే అరుస్తా ఉంది గోరంకి పిల్ల. మేత పెట్టమని అరుస్తుంది అది.
మేత పెట్టాలి, ఇడ్లీ పెట్టాలి దానికి.
ఇడ్లీ ఉందా?
లేదు, కుక్కలు చేసేసా.
ఇందాక ఇడ్లీ రొంత ఉండిచ్చాల్సింది కదా. ఇడ్లీ పెడితే
ఇద్దరు నీ పక్క కూర్చుంటా, ఫ్యాన్ కన్నదండి. ఎర్రంగా ఉంది.
మే
ఏడాదులు పెట్టాలి ఇప్పుడు నేను.
మేత పెట్టాలి దానికి.
కాకులు ఎత్తుకొని వచ్చి పడేసేసాయి అన్నమాట.
గోరంకి పిల్లని ఎత్తుకోపోయి వదిలేయాలి నేను.
వదిలేయాలి.
అరుస్తా ఉంది.
కాకులు ఎత్తుకొచ్చి పడేసేసాయి నీళ్ళల్లో. అయితే తీసి గట్లు అయితే పెట్టి పెట్టినాం.
మేము పనికి వచ్చిన దగ్గర కాకులు తెచ్చేసి గోరంకి పిల్ల చూడండి ఎలా ఉందోను. ఎత్తుకోపోయి ఆడ ఆడన్న పుట్లాలు అమ్మిడి వదిలేస్తాము, బతికిపోతుంది.
ఇప్పుడు వస్తున్నాయి. అవును,
మేత పెట్టమని అరుస్తుంది.
ఎగరలేకుండా ఈకలు రైతుగా రాలా, ఈకలు ఇంకా రక్కుదా
మేత పెట్టమని నోరు చేస్తుంది. కాకి పిల్లల్ని గోరంకి కానీ తెచ్చే పని అయితే కాకి తెలుస్తుంది.
తెచ్చేసినాయి.
కాకి దొంగ కాకి అది. ఈ గోరంకి పిల్లని తినాలని చూసింది, చూస్తుంది.
చెట్టు మీద కానీ పెట్టేస్తే ఎత్తుకుని వెళ్ళిపోతాయి.
చెట్టు పైన పెట్టేయాలి దాన్ని. పెట్టేస్తే ఏడవ దగ్గర వెళ్తుంది.
ఇలా గొడుగులు పెరుక్కొచ్చి దీని చేత పెడతా.
గొడుగుల్లాగా ఉన్నాయి.
ఇందా గొడుగు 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 వేస్తా.
పుట్టగొడుగులు పుట్టగొడుగులు అంటారు. ఈడ శబ్దం అయితే ఫ్యాన్ల వల్ల మాట అయితే వినిపించడం లేదు. ఈ పుట్టగొడుగు
పెద్ద ఈ చిన్నప్పుడు పిల్లకాయలప్పుడు కూర వండుకునేది అనమాట, బుడ్డీలు ఆట ఆడుకునేటప్పుడు గొడుగులు అనమాట. గొడుగేస్తా గొడుగేస్తా.
గోరంకి పిల్లని ఎడంగా వదిలేయాల. పుట్టగొడుగు పెట్టి చూడు తింటదేమో ఒకరు అటు గిల్లే
ఏం తింటు.
తింటది. తినో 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 తినో, ఆకలి అవ్వలేదంట.
మొదలు చూడు ఎంతలా ఉందో.
ఈ పుట్టగొడుగులకి చూడండి లోపల స్పాంజీ లాగా ఉంది, ఎట్టుందో.
నీళ్ళు పోతారు.
దాని కింద వదిలేసి కాళ్ళ పడిపోద్ది పోయి మళ్ళీ.